మనుషుల్ని వీళ్ళని చూస్తున్న తర్వాత నాకొస్తున్న ఒక ఆలోచన ఏంటంటే, ఇప్పుడు ప్రేమిస్తున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఈరోజు ఇన్ని సం- ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ప్రేమించుకొని ఇంట్లో నుండి పారిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని ఎన్ని కష్టాలు పడుతూ చివరికి మనం అక్రమ సంబంధాల్లోకి వెళ్తున్నాం. ఈ అక్రమ సంబంధాల్లో ఏముంది? ఇప్పుడు భర్తని ఇంత బాగా ప్రేమించిన మీరు, భార్యని ఇంత బాగా ప్రేమించిన మీరు, ఒక కుటుంబాన్ని కట్టుకోవడానికి ఇంత కష్టపడ్డ మీరు దేనికి అక్రమ సంబంధాలకు వెళ్తున్నారు? ఈరోజు ఏ తీసుకెళ్తుంది నీకు? ఏ నీ భార్యలో అది ఉంది, నీ భర్తలో అది ఉంది, కానీ ఈరోజు అది లేదని చెప్పేసి మీరు అక్రమ సంబంధానికి వెళ్తున్నారా? ఏ వాళ్ళకి చెప్పుకొని మళ్ళీ మీరు అలా ఉండలేరా? పిల్లలు తప్పుదోవ పడితే మళ్ళీ చెప్పుకోవట్లేదా? పిల్లల కన్నా మీరెందుకు కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ సరైన దారిలోకి వచ్చి కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నారు? ఎందుకు మీరు పాపంలో పడుతున్నారు? ఎందుకు మీరు అక్రమ సంబంధాలకు వెళ్తున్నారు? ఈరోజు అక్రమ సంబంధాల వల్ల కుటుంబాలు, జీవితాలు ఎన్ని నాశనం అవుతున్నాయో తెలుసా? అంటే నాకు అదే ఆలోచన వస్తుంది. ముందుగా బాగుంటున్నాం, కానీ ఈరోజు నాకు ప్రేమ లేదు. ఎవరో వచ్చి ఇరవై సంవత్సరాలు ప్రేమించిన వాడు, పదిహేను సంవత్సరాలు ప్రేమించిన వాడు, లేకపోతే ఒక ఐదు సంవత్సరాల నుండి కట్టుకున్న భర్త, వీళ్ళందరి కోసం మనం ఎంత తాపత్రయపడి నిలబడి ఉంటున్నామో, ఎవరో ఒకరు ఒక నెల రోజులు, పదిహేను రోజులు పరిచయం వాడికి మన జీవితాన్ని, శరీరాన్ని అన్నీ ఇచ్చేసేసి అక్రమ సంబంధంలో దిగుతున్నాం. దానివల్ల మంచి జరుగుతుందా? నాశనం అవుతుంది. దానివల్ల మనం అబద్ధాలు చెప్పాలి, మోసాలు చేయాలి, ఎన్నో చేయాలి. కానీ మన జీవితంలో మనకి కట్టుకున్న వాళ్ళతో మనం సంతోషంగా ఉండి వాళ్ళని మార్చుకుంటే వాళ్ళు మారట్లేదా? ఏ వీళ్ళు మారట్లేదు. అలానే వచ్చిన వాళ్ళు ఏమైనా మీకు బాగుంటున్నారా? వాళ్ళలో గొడవలు జరగట్లేదా? వాళ్ళతో మీరు కొట్టుకోవట్లేదా? వాళ్ళతో మీరు అరవట్లేదా? అయినా వాళ్ళతో ఉండడానికి ఇష్టపడుతున్న మీరు నీతిగా, న్యాయంగా తాళి కట్టి మీరు ప్రేమించి భార్య, ప్రేమించిన భర్త, తల్లిదండ్రులు చేసిన పెళ్ళిళ్ళు ఎందుకు దానికి విలువ విలువ ఇవ్వలేకపోతున్నారు? ఎప్పుడో మధ్యలో వచ్చిన ఈ స్త్రీ కోసం, ఈ పురుషుల కోసం ఎందుకు మీరు విలువ లేని వీళ్ళ కోసం విలువైన నీతి కలిగిన దేవుడి ముందు ప్రమాణం చేసి ఒప్పుకున్న వీళ్ళని ఎందుకు మీరు కాదనుకుంటున్నారు? మంచోళ్ళు కాదా? ఏ వచ్చేవాళ్ళు మంచోళ్ళ? అలాంటప్పుడు పెళ్లి చేసుకోండి. ఎందుకు అక్రమంగా ఉండటం? నాకు వీళ్ళు వద్దని చెప్పేసి పెళ్లి చేసుకోండి, అది చేసుకో, కానీ అక్రమంగా బతుకుతాం. డబ్బు కోసమా? శారీరక సంబంధం కోసమా? లేకపోతే వాళ్ళు ఇంకేమైనా ఇస్తున్నారానా? మన కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఇవి నాశనం అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో తెలుసా? మన కుటుంబాన్ని మనమే కట్టుకోవడానికి ప్రార్థన చేయాలి. ఒకవేళ మీకు అది తెలియకపోతే మెసేజ్ చేయండి, దానికి ఖచ్చితంగా మేము మీకు హెల్ప్ చేస్తాం. ఎందుకంటే దేవుళ్ళో మనందరము ఆనందంగా సంతోషంగా ఉండటానికి మన కా మన జీవితాలు ఇచ్చాడు, కానీ పాడు చేసుకోవడానికి కాదు. అపవాది పాడు చేయాలని చూస్తుంది, దేవుడు కట్టాలని చూస్తున్నాడు. ఈరోజు మీ జీవితం కట్టడానికి మా ప్రార్థన మీకు తోడుగా ఉంటుంది. మీరు మెసేజ్ చేయండి.